హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొన్న పొలం వెళ్ళాం కదా, పొలం వీడియోలు చూపిస్తున్నా కదా. అక్కడ కొబ్బరి చెట్లు ఉంటే వీణలు తెచ్చుకున్నాను, అంటే కొబ్బరి ఆకులు తెచ్చుకున్నాను.
చూసాము.
తెచ్చుకున్న తర్వాత ఖాళీగా ఉండాలని చూడండి కొబ్బరి వీణలు అలా తీస్తామన్నమాట. మేము గబగబా తీసేస్తానమాట, చీపురికి అనమాట. పల్లెటూరులో అయితే కొబ్బరి ఆకులు ఉంటాయి కాబట్టి చీ ఈనలు ఆకులు తెచ్చుకుని అలా తీసుకుంటాం అనమాట. నేను ఫాస్ట్ అనమాట పనిలో, గబగబా గబగబా చేసేసుకోవాలి కదా. చీపురు ఉంది ఆల్రెడీ, అదే అరిగిపోతే ఇది పెడదామని తెచ్చుకున్నాను. ఆకులు ఉండే కదా, పొలం చాలా ఆకులు ఉంటాయి. మేము వెళ్ళే రైతుకు అన్ని కొబ్బరి చెట్లు తోటలాగా ఉంటుంది అనమాట.
ఆ.
అక్కడ ఉంటే ఇక రెండు మట్టలు పడినాయి, మట్టలు అంటాం, మట్టలు ఆకులు తీసి తెచ్చుకున్నాను అనమాట ఇంటికి. అదే అనమాట వేనలు చూడండి బాగా వస్తాయి, పొడుగ్గా ఉంటే బాగుంటాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి పామాయిల్ ఆకులు వస్తున్నాయి కదా, అవి కాదు మాకు కొబ్బరి ఆకులేను. ఇప్పుడు అందరూ ఎక్కువ శాతం పామాయిల్ ఆకులు వస్తున్నాయి అమ్ముతున్నారు. మేమైతే కొబ్బరి ఇటువరకు ఎట్లాగో ఇప్పుడు కూడా అట్లాగే, ఇప్పుడు కూడా చీపురు వాడుతూనే ఉంటాం వాకిళ్ళకి. అది ఫ్రెండ్స్ బాగుండే కదా. మీ ఏరియాలో ఎలా తీస్తారు కామెంట్లో పెట్టండి.